సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ హైకమాండ్ నుంచి పిలుపు వచ్చింది. ఏఐసిసి రేపు ఉదయం ఢిల్లీకి రావాల్సిందిగా ఆయనను ఆదేశించింది. రేపు ఉదయం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళనున్నారు. అయితే మహారాష్ట్ర ఎన్నికల్లో Congress Party ఘోర పరాజయం పాలు కావడం, Congress Party తరఫున రేవంత్ రెడ్డి కూడా మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేయడం, ఆ ప్రచారం చేసిన ఏ ఒక్క చోట కూడా గెలుపు రాకపోవడంపై రేవంత్ రెడ్డిని ఢిల్లీ హైకమాండ్ ఏమైనా హెచ్చరిస్తుందా, లేదంటే మొట్టికాయలు అంటుతుందా? రేపు ఢిల్లీలో రేవంత్ రెడ్డి ఏం చేయబోతున్నారు, ఎందుకోసం రేవంత్ రెడ్డిని ఢిల్లీ హైకమాండ్ పిలిచింది అనేది ఉత్కంఠగా మారింది. అయితే Congress Party నేతలు మాత్రం డిసెంబర్ లోపు మంత్రివర్గ విస్తరణ పూర్తి చేస్తానని గతంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. మంత్రివర్గ విస్తరణ కోసమే ఢిల్లీకి సీఎం రేవంత్ వెళ్తున్నారని Congress Party నేతలు చెప్తున్నారు. ఒకవేళ మంత్రివర్గ విస్తరణ కోసమే వెళ్ళినా రేవంత్ రెడ్డి ప్రతిపాదించే పేర్లను కాంగ్రెస్ హైకమాండ్ ఏఐసిసి ఒప్పుకుంటుందా? ఎందుకంటే మహారాష్ట్ర ఓటమి తర్వాత రేవంత్ రెడ్డికి పలుకుబడి అక్కడ నిలబడుతుందా లేదా అన్నది వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. దీంతో పాటు కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి పదవి డిసెంబర్ తర్వాత ఊడిపోతుందని అటు బీజేపీ ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు ఆరోపిస్తూ వస్తున్నాయి. ఇటీవల కేటీఆర్ కూడా రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సీఎం పదవి తుమ్మితే ఊడిపోయే పదవి అని కామెంట్ చేశారు. అంతకుముందు రెండు రోజుల క్రితం గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసి బీఆర్ఎస్ పార్టీలో చేరినటువంటి దాసోజు శ్రావణ్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ మహారాష్ట్ర ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి పదవి ఊడిపోవడం ఖాయమని ఆయన సంచలన కామెంట్ చేశారు. మరోవైపు బీజేపీలో కూడా బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరికొందరు నేతలు కూడా రేవంత్ రెడ్డి పదవి పోవడం ఖాయం, డిసెంబర్ వరకే ఆయనకు గడువు అన్నట్లుగా వాళ్ళు మాట్లాడారు. అన్ని కామెంట్స్ దృష్ట్యా సీఎం రేవంత్ రెడ్డికి ఢిల్లీ నుంచి పిలుపు రావడం, ఆయన ఢిల్లీకి వెళ్ళడం, మహారాష్ట్రలో ఘోర పరాభవం కావడంతో ఏం జరగనుంది? రేవంత్ రెడ్డి పదవిలో ఏమైనా మార్పు చేయబోతున్నారా, లేదంటే ఆయన పదవిని అలాగే కొనసాగిస్తూ మంత్రివర్గ విస్తరణ మీద ఏమైనా డెసిషన్ తీసుకోబోతున్నారా అనేది ఉత్కంఠగా మారింది. సీఎం రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీలో ఎవరితో భేటీ కాబోతున్నారు, ఏ సమావేశం నిర్వహించబోతున్నారు అనేది ఉత్కంఠగా మారింది. అయితే Rahul Gandhi కి రేవంత్ రెడ్డికి మధ్య కూడా కొంత గ్యాప్ వచ్చినట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. మనకు ఇటీవల కులగణనకు సంబంధించిన మీటింగ్కు బోయిన్పల్లి గాంధీ రీసెర్చ్ సెంటర్లో జరిగిన బోయిన్పల్లి మీటింగ్కు Rahul Gandhi హాజరైనప్పుడు రేవంత్ రెడ్డితో కొంత అంటిముట్టనట్టుగానే వీడియోలు బయటకు వచ్చాయి, అంటిముట్టనట్టుగానే వ్యవహరించిన తీరు సంబంధించిన వీడియోలు బయటకు వచ్చాయి. ఈ నేపథ్యంలో మహారాష్ట్ర ఎన్నికల్లో రేవంత్ రెడ్డి ప్రచారం చేసిన ఫలితం పెద్దగా రాకపోవడంపై Congress Party ఇటు రేవంత్ రెడ్డిని ఎలా ట్రీట్ చేయబోతున్నది, ఆయన పట్ల ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నది అనేది ఉత్కంఠగా మారనుంది. ఏం జరగబోతున్నది అనేది రేపు అందరి దృష్టి ఢిల్లీ మీదనే సీఎం రేవంత్ రెడ్డి ఏఐసిసి నేతల భేటీపైనే ఉండబోతుందని చెప్పవచ్చు.